Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
శ్రీ గురుభ్యో నమః, సభాయ నమః. వచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, నా తల్లిదండ్రుల పేర్లు చిట్టిబొమ్మల రమేష్ బాబు, ఆయన వైద్య రంగంలో సబ్ యూనిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. మా అమ్మగారు ఉమామహేశ్వరి, ఆవిడ టీచర్గా పనిచేసి వాంటెడ్గానే ఇంట్లో ఉందామని చెప్పేసి తన ఉద్యోగాన్ని వదులుకుని ఇంట్లోనే ఉంటున్నారు. మా అక్క హారిక వీరనాగలక్ష్మి, తను హార్టికల్చర్ బీఎస్సీ చేసి పొన్నూరు మండల్, తెనాలి మండలం హెచ్ఆర్గా కూడా జాబ్ చేసి ఇప్పుడు హౌస్ వైఫ్గా ఏలూరులో ఉంటున్నారు. నా పేరు చిట్టిబొమ్మల శివసాయి నాగ్. నేను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ఎంఎస్సీ జువాలజీ చేసి ఇక్కడికి వచ్చాను. ఎంఎస్సీ జువాలజీ చేస్తున్న సమయంలో నాకు సిఎస్ఐఆర్ నెట్, పిహెచ్డి రీసెర్చ్కి సంబంధించిన వాటి మీదే ఇంట్రెస్ట్ ఉండేది. కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే కూడా వాటి మీదే ఉండేవాడిని. ఇక్కడికి వచ్చే ముందు వరకు కూడా నేను వాటికి సంబంధించిన సైన్స్ రిలేటెడ్గా ఉండే విద్యా వ్యవస్థలోనే, ఆ రీసెర్చ్ సెంటర్స్లోనే లేదా పిహెచ్డికి సంబంధించిన వాటి మీద వెళ్దామనే ఉద్దేశం ఉండేది. కానీ ఇక్కడ నేను ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి మా ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారని చెప్పేసి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోనే ఇలా ఆర్ట్స్కి సంబంధించిన ఉన్న స్నేహితుల ద్వారా ఇక్కడ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ అనేది ఒకటి ఉంది అని తెలుసుకోవడం ద్వారా, దాని తర్వాత జిల్లెడ శ్రీనివాసరావు గారు మా నాన్నగారికి ఎంతో దగ్గర వారు అవడం వల్ల వారి ద్వారా తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఈ యొక్క ప్రాంగణాన్ని చూసి నేను ఎంతో చాలా కొత్తగా అనిపించింది. నేను నా ఇంటర్మీడియట్లో అదేవిధంగా ఎంఎస్సీలో కూడా హాస్టల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కొంచెం ఎంతో వ్యత్యాసంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఈ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి ఎన్విరాన్మెంట్ అనేది పిల్లలకి ఎలాంటి కాలుష్య రహితంగా కానీ, డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధానంగా కానీ చదువుకోవడానికి ఎంతో సహకరించేదిగా ఉంటుంది. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నారాయణరావు సార్ కలిసే వరకు కూడా ఒకలాగా ఉండేది. సార్ కలిసిన తర్వాత ఆయన మాకు చెప్పే విధానం కానీ, మీరు ఏ విధంగా చదువుకోవాలనుకున్నా కానీ దానికి మేము సహకరిస్తాము, కేవలం మాకు కావాల్సిందల్లా మీ యొక్క ఉన్నతి మాత్రమే అని చెప్పి చాలా ప్రోత్సహించారు. మేమందరం చెల్లించే ఫీజు మొత్తంలో కూడా మా సరిగ్గా లక్ష రూపాయలు కూడా రావు. కానీ మాకు ఉపాధ్యాయులుగా వచ్చినటువంటి టీచర్స్కి వీళ్ళు చెల్లించేటువంటి పైకమే మొత్తం పన్నెండు లక్షల పైన ఉంటుంది.
కేవలం పన్నెండు మంది మీద ఒక పన్నెండు లక్షలు పెట్టడం అనేది కేవలం అది ఉపాధ్యాయులకు వరకే వాళ్ళకి అలా ఫీజు చెల్లించి మళ్ళీ వసతికి భోజనానికి కూడా ఇంకా అదనంగా పెట్టుకుని అలా చేయడం అనేది నిజంగా సాహసమనే చెప్పాలి. ఈవి నారాయణరావు గారు ఏమాత్రము ప్రతిఫలాపేక్ష లేకుండా కేవలం మన తరపున పిల్లలు కొంచెం వృద్ధిలోకి వచ్చి వారి ద్వారా ఇది ఈ యొక్క సంస్థ వృద్ధిలోకి వచ్చి ఇంకా కొంచెం పురోగమించాలనే ఉద్దేశమే తప్ప ప్రతిఫలాక్ష లేక ప్రతిఫలాపేక్ష లేకుండా చూస్తారు. ఇక్కడ డిజిటల్ క్లాసెస్కి కానీ, వసతికి కానీ, హాస్టల్లో కానీ ఇక్కడ ఖర్చు అయ్యే కరెంట్కి దీనికి చాలా మొత్తం సరిపోతుంది. అయినా వారు దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా మీరు చదువుకోవడమే కావాలి మాకు, మీరు కనీసం క్వాలిఫై అయినా తర్వాత వచ్చే వాళ్ళకి మీరు చాలా ఏదో ఒక రోల్ మోడల్గా నిలుస్తారు, తర్వాత ఈ విధంగా ఈ యొక్క సంస్థను మనం ముందుకు తీసుకువెళ్ళచ్చు అనే ఉద్దేశంతో ఉన్నవారు. ఈ వయసుకు వారు వారి వయసుకు మించిన చేస్తుందంటే నిజంగా సాహసమని చెప్పాలి. భగవంతుడు కూడా నిజంగా వారికి ఇంతకన్నా ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ఎంతోమందిని ఆదరించేలాగా అనుగ్రహించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన తర్వాత నేను కూడా చాలా నేర్చుకున్నాను. అసలైతే సైన్స్ రంగంలోనే నాకు నాలెడ్జ్ ఉండేది. ఈ యొక్క ఆర్ట్స్కి సంబంధించిన విద్యా వ్యవస్థలో నాకు ఏమాత్రం కూడా కొంచెం కూడా తెలిసింది ఏదీ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు వ్యక్తిగతంగా బాగా దగ్గరగా అనిపించిన, అందరూ ఉపాధ్యాయులు బాగా చెప్పినప్పటికీ నాకు వ్యక్తిగ వ్యక్తిగతంగా దగ్గర అనిపించింది మాత్రం కోటేశ్వరరావు సార్ గారు. వారు చెప్పే విధానానికి నాకు క్లాస్లోనే మళ్ళీ తర్వాత పుస్తకం పట్టుకోకుండా వచ్చేలాగా అనిపించేది. వారిని ఇమిటేట్ చేసినా కానీ ఆయన ఇంకా ఇమిటేట్ చేయమని చెప్పి ఎంకరేజ్ చేసే టైపే కానీ ఏమాత్రం కొంచెం కూడా కోపం పడేవారు కాదు. ఆ తర్వాత సందీప్ సార్ గారు, హిస్టరీకి సంబంధించిన సార్. ఆ సార్ వచ్చిన వచ్చినప్పటి నుంచి మీరు ప్రజెంట్ విద్యా వ్యవస్థ గురించి చెప్తూ అవుట్ ఆఫ్ the subject, సబ్జెక్ట్కి అవుట్ ఆఫ్ చెప్పి ఎంతో చాలా చక్కగా చెప్తూ, అసలు నా స్టూడెంట్స్ అయినా కానీ ఇట్లా నిజంగా స్టూడెంట్స్ లాగా ఉండాలి, లిటరేట్స్ లాగా కాకుండా they have to be like educates అని చెప్పి చెప్తూ ఎంతో ప్రోత్సహించి out of subject subject complete చేసి వెళ్ళిపోవచ్చు. ఆయన అయినట్టు అయినా కూడా టైం తీసుకుని ఇంకా డేస్ తీసుకుంటూ చాలా విద్యా వ్యవస్థకి సంబంధించి, మన దేశానికి సంబంధించి, ఫైనాన్షియల్ ఎకానమీకి సంబంధించి చాలా చెప్పారు. వారి సబ్జెక్ట్కి సంబంధించిన లెసన్స్లో నేను చాలా నేర్చుకున్నాను. అండ్ ఈ యొక్క కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ గురించి మాత్రం ఇంకా మిగతా స్టూడెంట్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ చెప్పడం ద్వారా కూడా తెలిసింది. వారందరి సహకారం మీద నేను ఇక్కడికి వచ్చాను. నారాయణరావు సార్ గారు కూడా చాలాసార్లు నాకు పర్సనల్గా నువ్వు చదువుకోవాలి, ఇలా రావాలి అని చెప్పి చాలా విషయాలు చెప్పడం జరిగింది. హాస్టల్కి వచ్చి పర్సనల్గా ప్రతి ఒక్క విద్యార్థిని దగ్గరికి తీసుకుని మీ ఇబ్బంది ఏంటి, మీ పరిస్థితులు ఏంటి, ఇంకైనా మార్చాలా అని చెప్పి అడిగేవారు. ఎక్కడ కూడా మీరు ఎంత ఫీజు కడితే అంత ఫీజుకి సంబంధించి మీరు అడ్జస్ట్ అయ్యి నేర్చుకున్నారా, ఉన్నారా, వెళ్ళిపోయారా అనేది చూసుకునేవారు. కానీ ఏదైనా మార్చమని కంప్లైంట్ ఇచ్చినా కానీ దాన్ని మళ్ళీ మార్చే పరిస్థితి అయితే ఎక్కడా కనిపించలేదు. నేను చదువుకున్న హాస్టల్స్లో కూడా ఇప్పుడు శ్రీ చైతన్య, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో కూడా మేమైతే ఫుడ్కి సంబంధించి ర్యాలీస్ కూడా చేసాము బాగలేదని.
కానీ ఇక్కడైతే మేము కూర బాగాలేదు అని చెప్పిన ఉదయానికి చెప్తే మధ్యాహ్నం భోజనానికి కర్రీస్ మార్చేస్తారు. అలా మూడు సార్లు మేము చెప్పిన వెంటనే కూడా ఎందుకు మీరు అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పేసి అనకుండా దానికి కర్రీస్ మార్చేసి, మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కడ లేదు, పైన మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటుంది. ఈ యొక్క భవనాన్ని కూడా చాలా బేస్మెంట్కి చాలా కోటిన్నర అయిపోయింది అనేది విన్నాను నేను. ఎర్త్క్వేక్కి సంబంధించి రెక్టర్ స్కేల్లో నైన్ పాయింట్స్ వరకు వచ్చినప్పటికీ కూడా తట్టుకోగలిగే శక్తి ఉండేలాగా ఈ భవనాన్ని నిర్మించారట. కేవలం మన విద్యార్థులు మన పిల్లలు అనుకుని అనుకు అనుకుంటేనే తప్ప అలాంటి స్వభావం వస్తుంది. కాబట్టి ఇంత ఇంత చేసినటువంటి వీరికి ఏ విధంగా అయినా రుణం తీర్చుకోవాలని ప్రయత్నిస్తాను. నా వరకు నేను ఈ ఫీల్డ్కి ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఖచ్చితంగా నా వరకు నేనైతే పోటీ ఇవ్వగలనని చెప్తాను గ్రూప్ టూకి సంబంధించి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, నారాయణరావు సార్ గారికి ధన్యవాదాలు.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా ఈవి నారాయణ sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు. సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవి నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students, really he he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. రియ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I'm good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.
Sir sir.